శివ అనే సినిమా త్వరలో రిలీజ్ కానుంది. నాగార్జున, రామ్ గోపాల్ వర్మ చిత్రం. దీని గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే ఈ సందర్భంగా ఒక చర్చ నడుస్తోంది. సినిమా మాధ్యమం అనేది వినోదము, సందేశము ఇది అందించేదిగా ఉండాలి తప్ప వికృత పోకడలకి కేంద్రం కాకూడదు. అయితే రాను రాను ఈ సినిమా అనేది ఎలా యూత్ని చెడగొడుతోంది, దీని బారిన పడినటువంటి వాళ్ళు ఎలా తమ అమూల్యమైనటువంటి సమయాన్ని కోల్పోతున్నారు అనడానికి ఎన్నో ఉదాహరణలు నెలకొంటూ ఉన్నాయి. ఈ శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా చాలామంది పెద్ద పెద్ద స్టార్స్ కూడా, అదే సినిమా స్టార్స్, రియల్ స్టార్స్ కాదు, రియల్ స్టార్స్ అందరూ కూడా వారి వారి ఎంకరేజ్మెంటు లేకపోతే జనాలకి విజ్ఞప్తి చేయడానికి అని చెప్పేసి చిన్న చిన్న బైట్స్ రిలీజ్ చేస్తారు కదా. అందులో ఒకటి అల్లు అర్జున్ గారు కూడా రి రిలీజ్ చేశారు. ఆయన రిలీజ్ చేసిన దాంట్లో TFI కట్టు బానిసాస్ అనే ఒక పదాన్ని వాడాడు చాలా సర స్టైలిష్గా. TFI Kattu Banisa అంటే తెలుగు సినిమా కట్టు బానిసలారా రెడీగా ఉండండి, ఈ సినిమాకి రెండు లారీల పేపర్స్ తీసుకువెళ్ళండి, చల్లా చెదురుగా అక్కడ వికృత నాట్యం చేయండి. సో దీన్ని ఎలా చూడాలి ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికే ఈ సినిమా మాధ్యమాల ద్వారా సినిమా హీరోలు, వారి ఫ్యాన్సు, ఆ ఫ్యాన్స్ మధ్య వార్సు, వాళ్ళేమో ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఈ తారలందరూ కూడా, పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా కూర్చొని హాయిగా భోజనం చేస్తారు, పార్టీలు చేసుకుంటారు, మందులు చిందులు ఎంజాయ్లు. వాళ్ళ పేరున విడిపోయినటువంటి ఈ సామాన్య జనము, ఈ ఈ సోకాల్డ్ యూత్ వీళ్ళంతా కూడా అమ్ అమ్మలక్క డాలీలని చెప్పేసి ఇష్టారీ ఇష్టారీతిగా తిట్టుకుంటూ ఉంటారు. ఎంతటి మూర్ఖత్వం ఇది! ఎందుకు ఆలోచించట్లేదు ఈ కోణంలో? తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్వేచ్ఛని ఈ విధంగా దుర్వినియోగం చేసుకుంటున్నటువంటి ఈ యూత్, భారతదేశంలో అత్యధిక శాతం యూతే ఉంటున్నారు. కానీ ఆ యూత్ దేనికోసం? దేనికోసం? ఇదే యూత్ ఏదో జపాన్కో జర్మనీకో చైనాకో ఉంటే బలంగా వాడుకునేవాళ్ళు వాళ్ళంతా కూడా ఆ దేశానికి అభివృద్ధి కోణంలో. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళందరూ గంజాయి, మద్యము, లేకపోతే రకరకాలైనటువంటి వికారాలు. ఇంతేనా? అసలు ఈ అల్లు అర్జున్ అనే అతను స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చారో తెలియదు కానీ అతడు TFI కట్టుబానిస అనే పదాన్ని వాడడానికి ఎంత ధైర్యం చేశాడు, ఎంతటి మూర్ఖత్వం అది. తెలిసి చేసినా తెలియక చేసినా కూడా అతని వయసు ఏం చిన్నది కాదు, లోల కాదు, ఆయన నలభై ఏళ్ళు వచ్చినాయి, అయినా కూడా అట్లనే మాట్లాడుతూ ఉన్నాడంటే TFI కట్టుబానిస ఎవడు కట్టు బానిస? బ్రిటిష్ వాడికి బానిసలైంది చాలదా? ఇప్పటికీ సెక్యులర్ బానిసలు ఉన్నారు చాలదా? ఇప్పుడు పైకి పైపెచ్చు ఇప్పుడు TFI కట్టు బానిసలు కావాలా? కట్టు బానిసలు, మళ్ళీ నార్మల్ బానిసలు కూడా కాదు. సినిమాల మీద ఆధారపడి బ్రతికేటటువంటి సినిమా హీరోలందరూ కూడా విలాసవంతమైన జీవితాలు గడుపుతూ, ఒక రకంగా చెప్పాలంటే వంద యాభై నూట యాభై రెండు వందలు టిక్కెట్లను తీసుకొని కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నటువంటి వాళ్ళు కూలింగ్ గ్లాసులు పెట్టుకొని మనకేమో నీతి పాఠాలు చెప్తారు. మనం మాత్రం చిరిగిన చొక్కా వేసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ పేపర్లు చింపాలంట. ఎటుపోతోంది సమాజం?
పైపెచ్చు ప్రతి ఒక్కడికి సినిమాల సినిమా రంగంలో ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ప్రతి ఒక్కడికి కళ మీద కంటే కూడా ఈ పేరు ప్రఖ్యాతులు అలాగే రాబడుల మీద మాత్రమే ఫోకస్ ఎక్కువైంది. మేకింగ్లని, టేకింగ్లని ఎన్ని రకాలైనటువంటి వీడియోలు రిలీజ్ చేస్తారు. సినిమా మేకింగ్లు రిలీజ్ చేయడం ద్వారా ఆ సినిమా మీద చూసేటటువంటి ఒపీనియన్ మారిపోతుంది. టెక్నికల్గా చూస్తున్నాడు మనిషి, దాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. ఇవి కూడా గ్రహించలేనటువంటి ఈ సినిమా మేధావులు, సినిమా నటీనటులు లేదా టెక్నీషియన్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకుల్ని కట్టుబానిసలు అంటారు. మీరు ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలి. ఇది చాలా దౌర్భాగ్యం.